రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. జనవరి ఇరవై రెండో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. గోరుచిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. వైట్ బీన్స్ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీట్ రూట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. నూకల్ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట డెబ్బై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు రూపాయలు. దొండకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. వెల్లుల్లి కిలో మూడు వందల పదిహేను నుంచి మూడు వందల యాభై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ముప్పై రెండు నుంచి నలభై రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై ఆరు రూపాయలు. మామిడికాయ కిలో అరవై నుంచి నూట నలభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నాలుగు వందలు నుంచి ఏడు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట యాభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల పది నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు.
చామగడ్డ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.